ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. రాత్రంతా నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామను స్తుతించి ఆరాధించి కనపరిచి కృపను మాకు అనుగ్రహించిన దేవా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి నీ పాదాల దగ్గరకు వచ్చి మొరపెట్టుటకు నీ కృపను అనుగ్రహించవు నా తండ్రి. జాములు లేసిన స్తుతించి కనపరచడం మాకు నేర్పించగలిగిన తండ్రి నీకు వందనాలయ్యా. మాతో ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చబడుటకు సహాయము దయచేయండి ప్రభా. సహాయకుడు అయిన దేవుడు, సంరక్షకుడు అయిన దేవుడు ప్రభా, స్తుతుల మీద ఆసనుడుగా ఉన్న దేవుడు, మా స్తుతుల మీద మీరు ఆసనుడు కమ్మని కోరుచున్న మా ప్రార్థన అంగీకరించండి. నీ పాదాల ధర చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవాను జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధాత్మ శక్తి చేత ప్రార్థన నడిపింపును మాకు అనుగ్రహించగలిగిన దేవుడు. అటు ప్రార్థనా శక్తి ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహించి అనేక ఆత్మల కొరకు రక్షించి ప్రార్థన చేయగల కృపను మాకు దయచేయండి ప్రభా. ఈ ఉదయ కాల సమయంలో ప్రభా నా తండ్రి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డల మొరలు కూడా నీ రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. ఆశ్చర్యకరుడా నీకు స్తుతులు స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడా నీ స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన యూదా గోత్రపు సింహమైన దేవానికి స్తోత్రములు నాయన. నాయన సింహాసనాసీనుడవైన దేవానికి స్తోత్రములు ప్రవ్వా. ఆశ్చర్యకరుడవైన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. గొర్రెల గొప్ప కాపరి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆలోచనకర్త ఉన్న దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. నాయన రోషము కలిగిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా యందు ప్రభా మరుగై ఉన్న వాటిని బయలుపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. కృపా సత్య సంపూర్ణుడవై ఉన్న దేవుడవు నీవే ఉన్నావు. పడమటి వాడానికి స్తోత్రములు, మొదటి వాడానికి స్తోత్రములు మా కొరకు నా తండ్రి. ఈ లోకానికి వచ్చిన దేవా నీకు స్తుతులు స్తోత్రము. గొర్రెల గొప్ప కాపరి నీకే స్తుతులు స్తోత్రములు. పాపం మోసుకొని పోచున్నానికి ప్రభా మా ఉదితలను పరిహరించడానికి వచ్చిన దేవానికి స్తోత్రములు నాయన. నాయన గొర్రె పిల్లగా మా కొరకు ఈ లోకానికి వచ్చి మా యందు ప్రభా పాపము నుంచి విడుదల కలిగించడానికి ఎన్నో శ్రమలు నాయన, ఎన్నో రా తండ్రి నాయన శోధనలు అనుభవించి నీ రక్తాన్ని చిందించిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆశ్చర్యకరుడువు నా తండ్రి, అనేక మందిని స్వస్థపరిచిన దేవుడు, కుష్టివారిని ముట్టవు, గుడ్డివారిని ముట్టవు నాయన, మూగవారికి మాటలను అనుగ్రహించిన దేవుడు నా తండ్రి, సహాయకుడు నాయన, రక్తస్రవము కలిగిన స్త్రీని ముట్టిన దేవుడు ప్రభా, యాయిరు కుమార్తెను ముట్టిన దేవుడు ప్రభా నా తండ్రి, లాజరును తిరిగి లేపిన తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా నా తండ్రి. ఆయన కార్యములు అనేకమైనవి ప్రభా, సూచక్రియలు చేసి ఉన్నావు ప్రభా. 5 రొట్టెలు 2 చేపలను 5,000 మందికి ఆహారం పెట్టిన దేవుడు ప్రభా, అనేక అద్భుతాలు చేసిన దేవుడు ప్రభా నా తండ్రి నాయన.
4000 మందికి ఆహారం పెట్టిన దేవుడు, పోషించగలిగిన దేవుడు, సంరక్షించగలిగిన దేవుడవు, నీడగా తండ్రిగా ఉండి మమ్మల్ని నడిపించగలిగిన తండ్రి నీకు వందనాలయ్యా. 6 లక్షల కాల్బలాన్ని ఇజ్రాయేల్ ప్రజలను నాయన 40 సంవత్సరాలు ప్రభా నా తండ్రి అరణ్యంలో నడిచినప్పటికీ కూడా వారి యొక్క పాదము రక్షముకులు ప్రభా అరిగిపోకుండాను, వారి వస్త్రములు చిరిగిపోకుండాను వారికి మీరే సహాయకుడుగా నింపిన దేవా నీకు స్తోత్రములు. వారికి ఆహారం లేనప్పుడు మన్నాను కురిపించిన దేవుడవు, నీరు లేనప్పుడు నాయన బండ నుంచి నీటి ఊటను పుట్టించిన దేవుడు ప్రభా. వారు ఆయన మాంసము తినలేదని అనుకున్నప్పుడు ప్రభా నాయన పూరెళ్లను ప్రభా మాంసమును కురిపించిన దేవుడు, పక్షులను కురిపించావయ్యా. నీ ప్రేమ ఎంత గొప్పది ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. పరమ కనాను చేరు వరకు నాయన నీ కృప వారికి తోడుగా ఉండి నడిపించిన దేవుడు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మేము కూడా నీ రాజ్యము చేరు వరకు మీరు మాకు తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా నాయన నీ కృప మాకు మీదకి రానివ్వమని కోరుచున్నాము నాయన. ఈ యాత్రా జీవితంలో మేము నాయన ముందుకు వెళ్ళుచుండగా బలహీనతల్లో, శోధనల్లో, ఇరుకులలో, ఇబ్బందుల్లో, అనేక సమస్యలు గుండా మేము వెళ్ళినప్పుడు ప్రభా సమస్యను జయించగల శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభా. నీ దయా కిరీటాన్ని మాకు అనుగ్రహించండి నాయన. ఎర్ర సముద్రం వంటి సమస్యలు ఎన్నో వచ్చినప్పటికీ నాయన దాన్ని రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద నడిపించిన దేవుడు నా పక్షాన ఉన్నాడని ప్రతి బిడ్డకు నా తండ్రి సమస్యను జయించే శక్తిని వారికి అనుగ్రహించండి నాయన. యెరికో గోడను కూల్చిన తండ్రి నా పక్షాన ఉన్నాడని వారి పక్షాన ధైర్యము దయచేయండి ప్రభా. సహాయకుడు ఉన్నావు ప్రభా. నా తండ్రి దావీదు ప్రభా పక్షాన ఉండి గొలియాతును చంపించిన దేవుడు నా పక్షాన ఉన్నాడని ప్రభా ధైర్యముతో నించగల కృపను అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్య ఎన్నో అద్భుతాలు చేసి ఉన్న దేవుడు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేసి ఉన్న దేవుడు ప్రభా. మేము ఎలా జీవించాలో మా కొరకు చెప్పి ఉన్నావు, ఎలా జీవించకూడదో మా కొరకు చెప్పావయ్యా, ఎలాంటి ఆహారం తినాలో మాకు చెప్పావయ్యా, ఎలాంటి తినకూడదు మాకు చెప్పావయ్యా. అనేక మర్మాలు నీ యొక్క గ్రంథములో మా కొరకు లిఖితములు చేసిన దేవా నీకు వందనాలు నాయన. అంచె దినాలు ఎలా ఉండబోతాయని ప్రభా యోహాని గారితో పత్మాసు దీపంలో ప్రవాసిగా ఉండి రాపించిన దేవుడు నాయన నీ తండ్రి నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఏడాత్మలు ఏడా కుడి చేత పట్టుకుని ఉన్న దేవా నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయనా బాధలో ఉన్న వారికి, శ్రమలో ఉన్న వారికి నాయన సహాయం చేయడానికి నా హస్తము కొరచ కాలేదని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. భయపడొద్దు, నేను మీకు తోడుగా ఉండని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీ ప్రేమ ఎంత గొప్పది నాయనా. నేనా నీ కోరిక యావత్తు సిద్ధింప చేయవాడు నేనని మాట్లాడుచున్నావు ప్రభా. ఆశపడి ప్రాణమును తృప్తిపరచువాడవు నీవే ఉన్నావు నా తండ్రి.
జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా పరిస్థితులను మార్చండి నాయన. ఈ ఉదయకాల సమయంలో నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన ఎంతో మంది బిడ్డలు జ్వరములు వచ్చి నా తండ్రి కాళ్ళు కీళ్ళు ప్రభా ఎక్కడ చూసినా పెయిన్స్తో ఎంత వేదన చెందుతున్న వారు ఉన్నారు నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. హెడేక్స్తో ప్రభా, నాయన వెన్ను బలహీనతలతో ప్రభా, గ్యాస్ ట్రబుల్తో ప్రభా, రకరకాల బలహీనతలు ప్రభా మనుషుల్లో నా తండ్రి వాతావరణ మార్పుల వల్ల వచ్చు బలహీనతలు అనేకమే అయిపోయినాయి ప్రభా. అలాంటి బిడ్డలను ఆదరపరచండి ప్రభా, ఆరోగ్యాలను ఇవ్వండి, నెమ్మదిని దయచేయండి ప్రభా. కుటుంబంలో బిడ్డలకు పరిచయం పని చేసుకోలేకపోతున్నారు, ఎంతో మంది తల్లులు రోధిస్తున్నారయ్యా. వారి బలహీనతలు ముట్టవా నాయన, స్వస్థపరచండి ప్రభా. బిడ్డలను, కుటుంబాన్ని, భర్తను ప్రభా ఎలా చూసుకోవాలో, కుటుంబాన్ని ఏ స్థితిలో కట్టుకోవాలో నా తండ్రి నాయనా స్త్రీలారా రోదన చేయమన్నావు ప్రభా, ఎర్రపెట్టమన్నావు, ఏడవమన్నావు ప్రభా. అటు స్థితిలో ఉండే కృపను మాకు దయచేయవా ప్రభా. రోధించే కృపను మాకు దయచేయండి ప్రభా. మా బిడ్డల భవిష్యత్తుల కొరకు, మా కుటుంబాల కొరకు, మా సంఘాల కొరకు, మా గ్రామాల కొరకు, మా రాష్ట్రాల కొరకు, మా దేశాల కొరకు ప్రపంచవ్యాప్తంగా నీ సన్నిధిలో అనేక ప్రార్థన విజ్ఞాపనలు యాచనలు చేయగల బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచవా ప్రభా. ఉపవాసం ఉండటం మాకు నేర్పించండి. ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకోమన్నావు, ప్రత్యేకపరచమన్నావు, రహస్యముగా వెళ్ళి మొరపెట్టమన్నావు నా తండ్రి. నాయనా విరిగి నలిగిన హృదయముతో పశ్చాత్తాపం కలిగి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు అనేక కార్యాలు మేము చూస్తామయ్యా. నా తండ్రి మేమైతే ఎన్నో కార్యాలు చూసి ఉన్నామయ్యా, ఎన్నో అద్భుతాలు చూసి ఉన్నామయ్యా. నా యొక్క జీవితంలో నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టిన ప్రతిదీ కూడా నేను రాసుకుని ఉన్నప్పుడు ఆ కార్యాలన్నీ నేను చూశాను ప్రభా. నా జీవితంలో నాయన ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడు, చిన్న వయసులో నుంచి నీ యొక్క నా తండ్రి భయభక్తులు మమ్మల్ని పెంచే తల్లిదండ్రులకు మాకు సిద్ధపరిచినందుకు నీకు వందనాలయ్యా. నిన్నెరిగిన తల్లిదండ్రులు కలిగి ఉండటం మాకు అది ఒక ఆశీర్వాదము నాయన. మేము కూడా మా బిడ్డలకు నాయన అది నేర్పించుకునే కృపను అనుగ్రహించవా ప్రభా. కష్టములో నేను, సంతోషములను, బాధలో నేను, దేని యందు ప్రభ అయినను ప్రభా నిన్ను బట్టి ఆనందించే కృపను మాకు నేర్పించి ఉన్నారయ్యా. నీ దగ్గర అడుగుట మాకు నేర్పించి ఉన్నారు. ప్రేమను, సంతోషాన్ని, సమాధానాన్ని మాకు నేర్పించి ఉన్నారయ్యా. మేము కూడా మా బిడ్డల కట్టే స్థితిలో ఉండే కృపను అనుగ్రహించండి. అట నేర్పించుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఏ స్థితిలో ఉన్నప్పటికీ మేము కృంగిన వారి వలె లేకుండానట్లు నా తండ్రి అయిన యేసయ్య ఒక కీడెందు మేలు దాచి ఉంచి నాకు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు నా జీవితాలు జరిగిస్తాడని నాయన ఎదురు చూసే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నాయనా నా తండ్రి అబ్రహాము వాగ్దానం నెరవేరటానికి 25 సంవత్సరాలు పట్టింది కదా ప్రభా. నాయనా ఒక నాయన భక్తురాలైతే ప్రభా ఆ యొక్క శరణాలయానికి ప్రభా మా నాయన డబ్బులు ఇస్తున్న ప్రభా ఆ యొక్క నాయన ధనవంతుడైన కుమారుడు మారటానికి నాయన ఎన్నో సంవత్సరాలు ప్రార్థించి ఉన్నామంది ప్రభా. ఆ యొక్క ధనవంతుడు చనిపోయినప్పుడు తన కుమారుడు నా తండ్రి ఆశ్రమానికి వచ్చినప్పుడు నీ సువార్త ద్వారా వారి హృదయాలు తెరిచావయ్యా. ఆ యొక్క తల్లి చెప్తుందయ్యా, 38 సంవత్సరాలు నీ కోసం రోధించానని చెప్పిందయ్యా. ఏడ్చాడు నీ తండ్రి, మేము కలిసి నీ సన్నిధిలో ప్రార్థన చేశాం. ఇప్పుడు నేను నీ సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడని చెప్పి వారు ఎంత సంతోషకరముగా చెప్పి ఉన్నారయ్యా. అలాగా నాయన నువ్వు మాట ఇచ్చి తప్పని దేవుడు ప్రభా. నాయన జ్ఞాపకము చేసుకోండి ప్రభా, సహాయము దయచేయండి నాయన. యేసయ్యా సహాయము దయచే. కాలేబుకు నాయన 40 సంవత్సరాలకు వాగ్దానం నెరవేర్చిన దేవుడు ప్రభా. ఎన్నో నా తండ్రి ఆశ్చర్య కార్యాలు చేసిన దేవుడు, అద్భుతాలు చేసిన దేవుడు. మా పట్ల కరవాలంటే ఆ కార్యాలు ప్రభా, మేమేనన్నా ఉదితుల్లో పడిపోయి ఉన్నామో, ఉదితులు ఒప్పుకోలేని స్థితిలో ఉన్నామేమో, అవన్నీ ఒప్పుకొని నాయన కీడును మేలుగా ఎంచగలిగిన తండ్రి నీకు వందనాలయ. ప్రతి పరిస్థితుల నుంచి విడుదలను నెమ్మదిని అనుగ్రహించండి. ఈరోజు ఏ ప్రయత్నాల నిమిత్తం, ఏ అవసరతల నిమిత్తం, ఏ అక్కర్ల నిమిత్తం ఉదయకాలం నుంచి ప్రభా వారు వెళ్ళుచున్నారు, పోరాడుచున్నారు, వారికి జవాబును దయచేయండి. ఎన్నో సంవత్సరాలుగా కోర్టు కేసుల చుట్టూ తిరుగుచూ అలసిపోయిన స్థితిలో ఉన్నారేమో, వారి జీవితాలు నెమ్మది పరచమని కోరుచున్నాం. పొలములు వెళ్ళి నాయన పంట నష్టపోచున్నామని వేదన చెందుతూ పొలములో కూర్చుని ప్రార్థిస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని అద్భుతాలు చేయగలిగిన దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేయగల దేవుడు నీవే ఉన్నావు పైవా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నీ కార్యములు గొప్పవి నాయన, నీ యొక్క నా తండ్రి నాయన సూచక్రియలు గొప్పవి కదా ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఎందులోనైనా నువ్వు ఏ పనిలో ఉన్నా కాడనైనా నిన్ను స్తుతించి నాయన మా పనులు మొదలు పెట్టుకున్న కృపను అనుగ్రహించండి. అనేక మంది బిడ్డలు నేను ప్రార్థించడానికి నాయన సమయం దొరకట్లేదని వేదన చెందుతున్నారేమో, కానీ ప్రభా వారు చేస్తున్న ప్రతి పనిని బట్టి నిన్ను ఆరాధించి నీ సన్నిధిలో ప్రభా నీ నామాన్ని ఘనపరిచే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామైన. వ్యర్థమైన తలంపులు, వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైనవి మా హృదయంలోకి రానివ్వకుండా నాయన, సెల్ ఫోన్లో దృశ్యాలు మేము చూడకుండానట్లు ప్రభా, అపవిత్రమైన కార్యాలు మేము చూడకుండానట్లు ప్రభా, నీ సన్నిధిలోనైనా మేము చేయి ప్రతి పనిలో నుంచి కూడా నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించండి ప్రభా. వంట చేస్తూ నిన్ను ఆరాధించవచ్చయ్యా, బట్టలు ఉతుకుతూ ఆరాధించవచ్చు, అంటలు తోముతూ ఆరాధించవచ్చు. ప్రతి స్త్రీ కూడా నాయన వారు చేస్తున్న పనుల్లో ఆరాధించవచ్చు. పురుషుడైతే నాయన ప్రయాణం స్టార్ట్ అయినప్పుడు ఆరాధించవచ్చు నా తండ్రి, నీ నామాన్ని గణపరచొచ్చయ్యా. వారు చేస్తున్న జాబులో బట్టి స్టార్టింగ్లో నిన్ను ఆరాధించవచ్చు, వారికి సమయం దొరికినప్పుడు నిన్ను ఆరాధించవచ్చు, భోజనం చేస్తున్నప్పుడు నిన్ను ఆరాధించవచ్చు ప్రభా. ప్రతి నిమిషము మాకు నాయన ఒక నిమిషం కోల్పోతే మళ్ళీ తిరిగి రాదు కదా ప్రభా. ఆ సమయాన్ని నేను ఆరాధించి నీ నామాన్ని గణపరచబడలుగా ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయన మేము అడుగుతున్నామే కానీ ప్రభా నా తండ్రి నా గురించి ఏమి ఆశిస్తున్నాడనే మనసు కూడా ప్రతి బిడ్డలో కలగచేయండి అయ్యా. ప్రతిదీ అడుగుట పొందుకున్నట కాదు కానీ నీ చిత్తం ఏమిటనేది ప్రభా, నీవు మా ఎడల ఏమి కలిగి ఉన్నావని కూడా ఆలోచించి దాన్ని పొందుకునే బిడ్డలకు సిద్ధపరచండి నాయన. మా పట్ల నువ్వు ప్రసవ వేదన పడుచున్నానని మాట్లాడి ఉన్నావు. అలా దుఃఖ పెట్టేవారిగా నాయన, వేదన పెట్టేవారిగా మేము నా తండ్రి కోపము తెప్పించే వారిగా మేము లేకుండానట్లు ప్రభా, మా హృదయాలు మేము పరిశీలన చేసుకుని వాక్యం అనే ఉదక స్నానంతో నాయన శుద్ధులు చేసి మా హృదయాల్లో నేను పదిలపరుచుకునే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. ఈ ఉదయకాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి. నీ యొక్క దయగల రెక్కల చోటున భద్రపరచండి. ఏ బిడ్డకి ఏ అవసరతల చేత, ఏ అక్కర్ల చేత నా తండ్రి ఈ రోజుకు బయటకు వెళ్ళుచున్నారు, ఆ బిడ్డలందరి పరిస్థితులు మార్చండి. వ్యాపారాలు చేస్తూ నష్టపోచున్నామని బాధపడుచున్నారు, వ్యాపారములు కొదువుగా ఉన్నాయని బాధపడుచున్నారు. వ్యాపారం చేసే ప్రతి ఒక్క బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నాయన. వారి చేతి పనుల చేత చేస్తున్న పనులన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన మీరే సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ఉండమని కోరుచున్నాము నాయన. వారి బిజినెస్లో ఉన్న కొదువులను ప్రభా జ్ఞానముతో వారు అర్థం చేసుకుని ప్రభా ఏది మార్చుకోవాలో అవి మార్చుకునే కృపను అనుగ్రహించండి. వ్యాపారానికి కావలసిన నా తండ్రి స్థలముల కోసం సిద్ధపరుచున్నారు. ఏమైనా నా తండ్రి రూమ్స్ని ఏర్పాటు చేసుకోవాలని ఆశిస్తున్నారు. వాటి కొరకు శ్రేష్టమైన ఈవులను సిద్ధపరచండి. లోన్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో వారి యొక్క వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి ఆ లోన్లు శాంక్షన్ చేయటకు సహాయం దయచేయండి ప్రభా. ఈ రోజు జాబ్ కోసం వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారేమో, వారి ఇంటర్వ్యూస్లో మంచి మా తండ్రి నాయన అధికారులకు మంచి మనసు ఇచ్చి నాయన ఇంటర్వ్యూస్లో నాయన సెలెక్ట్ అయ్యే కృపను అనుగ్రహించండి ప్రభా. అనేక మంది బిడ్డలు ప్రమోషన్స్ కోసం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం నాయన, గవర్నమెంట్ జాబుల కోసం ప్రభా అనేక మంది బిడ్డలు సిద్ధపడుచున్నారయ్యా. గవర్నమెంట్ జాబ్స్కు వారికి నోటిఫికేషన్ సిద్ధపరచండి నాయన. నాయన ప్రమోషన్స్ కోసం ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు, సీట్ల కోసం ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు నాయన వారి ప్రమోషన్స్ను వారు పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. అనేక మంది బిడ్డలు జాబ్స్ చేసి వారి ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారయ్యా. వారి శాలరీని పెంచి ఆ కుటుంబ పోషణకు అవసరమైన ప్రతి ఈవులను వారికి దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాము నాయన. మీకు వందనాలు, స్తోత్రములు. ప్రతి బిడ్డలు కూడా నీకు ఇచ్చిన సన్నిధిలో శోధించి రోదన చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు హాస్పిటల్కి వెళ్ళి నాయన ట్రీట్మెంట్ చేయించుకోవడానికి టెస్టులకు వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారేమో, మంచి రిపోర్ట్స్ను వారి కొరకు సిద్ధపరచమని కోరుచున్న నాయన. అనేక మంది డ్రైవింగ్ చేయడానికి వెళ్ళుచు డ్రైవింగ్స్ వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి వెళ్ళుచున్నారేమో, వారిని ఆశీర్వదించండి. డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరిని అనాలోచితమైన మనసు లేకుండానట్లు నెమ్మదిపరిచి వారి హృదయాలు పరిశుద్ధంగా ఉంచి ప్రభా నా తండ్రి ఆ డ్రైవింగ్లో తోడుగా నడిపించి భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. జ్ఞాపకం చేసుకో. వివాహ సంబంధాల కోసం వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారేమో, ఇరు వర్గాలకి మంచి మనసునిచ్చే సంబంధాలు సెట్ అయ్యే కృపను అనుగ్రహించండి. వివాహాలు ఇప్పుడు నా తండ్రి పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డలు ఉన్నారేమో, వారి జీవితాల్లో నూతన సంవత్సరంలో అడుగుపెట్టినప్పుడు ప్రభా నూతన జీవితములు ప్రభా అనుగ్రహించండి. నూతన క్రియలు, నూతన కార్యాలు వారి జీవితంలో చూసే కృపను అనుగ్రహించండి. అప్పటి వరకు నాయన కీడులో ఉన్న దాన్ని మేలుగా మార్చగలిగిన దేవుడు వారి సంవత్సరం అంతయుని దయాకిరీటం వారిపై ఉంచి నాయన వారి ముందున్న శోధనలు, కీడులు, అపాయాలు, తొందర గడిలు ఏసునామం చేత తప్పిపోటకు సహాయం దయచేయండి.
చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి స్టడీస్లో తోడుగా ఉండండి. వారి జ్ఞానం కొదువుగా ఉన్నదేమో జ్ఞానాన్ని దయచేయండి. మంచి హ్యాండ్ రైటింగ్ ఇవ్వండి. బుద్ధియు జ్ఞానమును మంచి చెడులు తెలుసుకోగల జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నా. మానసిక పరిస్థితి బాగాలేని బిడ్డలను జ్ఞాపకం చేసుకోవాలి. మానసిక పరిస్థితిని మెరుగుపరచండి. కాళ్ళు చేతులు ప్రభా అవయవాలు లేక ఏదో ఒక అవయవం కోల్పోయి బలహీనతతో బాధపడుచున్న వారు ఉన్నారు నాయన. అంగవైకల్యం కలిగిన వారు ఉన్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. పోలియో వచ్చిన వారు ఉన్నారు నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. వారికి ఆదరణగా సహాయకుడుగా మీరు ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. నీ దైవజనులు జ్ఞాపకం చేసుకోవాలి. అడుగుపెట్ట ప్రతి స్థలమును దీవించి ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి నాయన. వారి కుటుంబాలను భద్రపరచండి. కుటుంబాల్లో ఉన్న లోటుపాటులను తీర్చగలిగిన దేవుడు, వారి శ్రమలను విడుదల పరచగలిగిన దేవుడు నీవై ఉండగా అనేక శోధనలు వస్తున్న నీ సేవా పరిచర్యలో బహుబలంగా వాడబడుటకు సహాయం దయచేయండి ప్రభా. మైక్తో నాయన మాట్లాడినప్పుడు నాయన నా తండ్రి నాయన ఇష్టం లేని వారు ఎంతో దూషణకరమైన మాటలు మాట్లాడుచు నాయన నీ యొక్క ఆరాధనకు ఆటంకపరుచున్న బిడ్డలు అనేక మంది ఉంటున్నారయ్యా. ఆ ఆటంకానికి పరుచున్న ప్రతి బిడ్డల హృదయాలు మార్చండి. దూషణలాడుచున్నారయ్యా, వారి దూషణలాడుచున్న వారి హృదయాలు మార్చవా నాయన. దూషణలు నాయన ఆడిన వారికి నాయన క్షమాపణ లేదని మాట్లాడుచున్నావయ్యా. అట్టి వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. నశించిపోచున్న ఆత్మలు రక్షించగల కృపను అనుగ్రహించని వాక్యము వినుట వల్ల మా హృదయాల్లో విశ్వాసాన్ని బలపరుచుకునే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న గృహ కూడికలు, గ్రామంలో కూడికలు ప్రభా నా తండ్రి, ఆల్ నైట్ ప్రేయర్స్ అని ప్రభా నా తండ్రి, అదే రీతిగా ప్రభా చిల్డ్రన్స్ సండే స్కూల్ బిడ్డలకు ప్రభా, సిబిఎస్ అని ప్రభా, యూత్ మీటింగ్స్ అని ప్రభా, అనేక రకాలుగా సంఘంలో బిడ్డలను బలపరుస్తూ ప్రార్థన అవసరతల కొరకు ప్రార్థిస్తున్న తల్లులను తండ్రులను జ్ఞాపకం చేసుకోండి నాయన. సాక్ష్యాలు చెప్పిన బిడ్డల కొరకు జ్ఞాపకం చేసుకో. వారి పట్ల చేసిన మేలులు బట్టి, వారి కుటుంబంలో ఉన్న శోధనలు బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి అవసరతలు అక్కర్లు తీర్చిపెట్టకు సహాయం దయచేయండి. నా యొక్క వందనాలు నాయన. ఈ ఉదయకాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి ప్రభా. మాలో ఉన్న ప్రతి దోషములు కొట్టివేసి మా ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోమని నాయన సహాయం దయచేయమని కోరుచును. మరలా తిరిగి రాత్రికాలం వరకు ప్రతి బిడ్డల చుట్టూ, ప్రతి కుటుంబాల చుట్టూ, మాతో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల చుట్టూ, మా కుటుంబాలు, మా బంధువులు, మా రక్తసంబంధికులందరి చుట్టూ నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా, నేడుగా మా కుడి తండ్రి చేయి పట్టి నడిపించగలిగిన దేవుడు నీవే ఉన్నావని నమ్ముచు త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.